బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను యొద్దకి కొంతమంది వచ్చారు. మాకు బాప్తిసమి, మాకు బాప్తిసమి అని అడుగుతున్నారు వాళ్ళు. అప్పుడు ఏమన్నాడు యోహాను? ఆ రండి, ఇంతకంటే మంచి అవకాశం ఏమున్నది, రండి ముంచుతాను రండి ముంచుతాను రండి అని అన్నాడా? అనలేదు. ఎవడురా మిమ్మల్ని మునగమన్నది అని అన్నాడు. ఎవడురా అంటే ఏంటి? అంటే ఏంటి? నువ్వు మనసు మారకుండా నీళ్ళలో మునిగితే ప్రయోజనము లేదు. మారు మనసుకు తగినటువంటి క్రియలు ఉండాలి. అబ్రహాము పిల్లలమని చెప్పుకొని మీరు బాప్తిసం తీసుకోవటానికి వీల్లేదు. అబ్రహాము పిల్లలైనంత మాత్రాన బాప్తిసమునకు అది అర్హత కాదు అని అన్నాడు. అర్హత కాదు. చాలా మంది మేము క్రైస్తవ కుటుంబంలో పుట్టాం, ఇంతకంటే గొప్ప సాక్ష్యం ఏముంటుంది అని చెప్పుకుంటారు. క్రైస్తవ కుటుంబంలో పుట్టినంత మాత్రమున క్రైస్తవులు కారు. క్రీస్తు యేసు మాటలు వినాలి, ఆ సారం హృదయములో జీర్ణం చేసుకోవాలి, అందుకు తగినటువంటి మారు మనసు రావాలి, ఆ క్రియలు ఉండాలి. అప్పుడే క్రైస్తవుడు, అప్పుడే క్రైస్తవుడు. యేసుప్రభుల వారు ఒక దగ్గర దారి మూడి వెళ్తుంటే, అయ్యా నేను కూడా నీతో పాటు వస్తాను అని అన్నాడు. నా నాయనే ఇలా ఎవరంటారా అని చూస్తాను చూస్తున్నాను అని అన్నాడా? ఆకాశ పక్షులకు గూళ్ళున్నవి, నక్కలకు బొరియలున్నవి, మనుష్య కుమారునికి తలవాల్చుకోవటానికి చోటు లేదు, తినడానికి తిండి లేదు, తిఖానా లేదు. ఎక్కడి నుండి ఎవడొచ్చి తిడతాడో కొడతాడో చంపుతాడో తెలియదు, వస్తావా అని అన్నాడు. మారు మాట మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అంటే ఏంటి ఇక్కడ? రమ్మని ఆయన చెప్పటం లేదు, రమ్మని ఆయన చెప్పటం లేదు. నీకు విషయం అర్థమవుతే, అది నాకు అవసరమని నువ్వు నీకు అనిపిస్తే నీ ఇష్టం, రావాలనుకుంటే వచ్చేయి అని అన్నాడు, వచ్చేయి అని అన్నాడు. అలాంటి సందర్భాలు మనకి ఎన్నో కనబడుతూ ఉంటాయి.